Hello Khammam city, good morning.
Hello Khammam city, good morning. మేము అప్లోడ్ చేసే వీడియోలను చూడటానికి హలో khammam సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
జిల్లా ప్రజల సంక్షేమం, అన్ని రంగాల్లో అభివృద్ధి లక్ష్యంగా సేవలు అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. ఆదివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా khammam జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన వేడుకలలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ముఖ్య అతిథిగా పాల్గొని పోలీసు గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి జిల్లాలో చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ తన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, నూతన రేషన్ కార్డుల జారీ వంటి నాలుగు ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలను గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేడు ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని, అర్హులైన చివరి లబ్ధిదారుడి వరకు ప్రతి సంక్షేమ పథకం అమలవుతుందని, ఎవరూ ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని అన్నారు. గత సెప్టెంబర్ నెల మొదటి వారంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అత్యంత భారీ వరదలు వచ్చాయని, ఆ క్లిష్టమైన పరిస్థితులలో వరద సహాయక చర్యలను సమర్థవంతంగా, చిత్తశుద్ధితో నిర్వహించి khammam పట్టణాన్ని యథావిధిగా పునరుద్ధరించడంలో కృషి చేసిన జిల్లా యంత్రాంగానికి, అధికారులకు, సిబ్బందికి, స్వచ్ఛంద సంస్థలకు, సహకరించిన జిల్లా ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. khammam లాంటి మంచి జిల్లాలో కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం లభించడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. గత సంవత్సరం వచ్చిన భారీ వరదల వల్ల జరిగిన నష్టం పునరావృతం కాకుండా మున్నేరు నదికి ఇరువైపులా 8.5 కిలోమీటర్ల చొప్పున మొత్తం 17 కిలోమీటర్ల మేర రిటైనింగ్ వాల్ను దాదాపు 690 కోట్లు ఖర్చు చేసి నిర్మించడం జరుగుతున్నదని, పనులు పురోగతిలో ఉన్నాయని అన్నారు. khammam జిల్లాలో 1,31,723 మంది రైతులకు 908 కోట్ల 76 లక్షల రూపాయల మేర 2 లక్షల రుణమాఫీ చేసినట్లు, 42,461 మంది రైతుల నుంచి 24,41,000 క్వింటాళ్లకు పైగా సన్నరకం ధాన్యం కొనుగోలు చేసి 122 కోట్ల 5 లక్షల రూపాయలు బోనస్ అందించడం జరిగిందని అన్నారు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం పథకం క్రింద జిల్లాలో ప్రతిరోజు సుమారు 69,000కు పైగా మహిళలు బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నారని తెలిపారు. 21 కోట్ల 31 లక్షల రూపాయల సబ్సిడీని ప్రభుత్వం భరించి లబ్ధిదారులకు 7,53,723 సిలిండర్లను 500 రూపాయలకే సరఫరా చేసినట్లు తెలిపారు. గృహజ్యోతి పథకం క్రింద khammam జిల్లాలో ప్రతి నెలా దాదాపు 10 కోట్ల సబ్సిడీని ప్రభుత్వం భరించి 2,57,995 గృహాలకు 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తున్నామని, ఆరోగ్యశ్రీ క్రింద 22,856 మందికి 51 కోట్ల 25,24,645 రూపాయల మేరకు వైద్య సేవలు అందించామని అన్నారు. సీతారామ ఎత్తిపోతల పథకంలో భాగంగా పాలేరు లింక్ కాలువ ద్వారా పాలేరు రిజర్వాయర్ దిగువన ఉన్న నాగార్జున సాగర్ ఎడమ కాలువ, వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్ట్, చిన్న నీటి వనరులలో సాగునీరు అందించే ప్యాకేజీ 15 పనులు పూర్తి కాగా ప్యాకేజీ 14, 16 పనులు పురోగతిలో ఉన్నాయని, సత్తుపల్లికి సాగునీరు అందించే సత్తుపల్లి ట్రంక్ పనులు ప్యాకేజీ 9, 10 వేగంగా జరుగుతున్నాయని అన్నారు. రఘునాథపాలెం మండలంలో 66 కోట్లతో చేపట్టిన మంచుకొండ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన పనులు ఉగాది నాటికి పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని అన్నారు.
మహిళలు ఆర్థికంగా బలపడాలనే సంకల్పంతో ఇందిరా మహిళా శక్తిలో భాగంగా 20 స్త్రీ టీ స్టాల్స్, 4 మిల్క్ పార్లర్, 56 పాడి పశువుల యూనిట్లు, 1260 బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ, 9177 మైక్రో ఎంటర్ప్రైజెస్, ఒక అమ్మ క్యాంటీన్ ఏర్పాటు చేశామని, మధిరలో ప్రత్యేకంగా ఇందిరా మహిళా డైరీ ప్రారంభించడం జరిగిందని అన్నారు. జిల్లాలోని 592 పాఠశాలల్లో అభివృద్ధి పనులు చేశామని, యంగ్ ఇండియా సమీకృత గురుకులాల నిర్మాణం ప్రారంభించామని, జిల్లాలోని 34 పాఠశాలల్లో we can learn అనే ప్రత్యేక కార్యక్రమం చేపట్టి పిల్లలకు స్పోకెన్ ఇంగ్లీష్ శిక్షణ అందిస్తున్నామని, 51 పాఠశాలల్లో న్యూట్రీ గార్డెన్స్ ఏర్పాటు చేశామని, మరో 50 పాఠశాలల్లో ఏర్పాటుకు ప్రణాళికలు తయారు చేశామని, డిఎస్సి విజయవంతంగా నిర్వహించి జిల్లాలో 520 టీచర్లను నూతనంగా నియమించడం జరిగిందని, కూసుమంచి మండలంలో జూనియర్ కళాశాల ఏర్పాటు చేసుకున్నామని, మధిర జూనియర్ కళాశాలలో 4 కోట్లతో అదనపు తరగతి గదుల నిర్మాణం, సిరిపురం గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నూతన భవన నిర్మాణానికి 5 కోట్లు మంజూరు కావడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ వసతి గృహాల విద్యార్థులకు గతంలో ఎన్నడూ లేని విధంగా గణనీయంగా 40% డైట్, 200% కాస్మోటిక్ ఛార్జీలు పెంచడంతో పాటు కామన్ డైట్ మెనూ ప్రారంభించామని అన్నారు. ధరణి పోర్టల్లో అన్ని మాడ్యూల్స్లలో పెండింగ్ ఉన్న 70,060 దరఖాస్తులను పరిష్కరించామని అన్నారు. సహజ సిద్ధ అందాలతో ఉన్న khammam జిల్లా పర్యాటకంగా అభివృద్ధి చెందితే టూరిస్టులను ఆకర్షించడంతో పాటు స్థానిక యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయనే లక్ష్యంతో khammam ఖిల్లాకు 29 కోట్లతో రోప్ వే, 16 కోట్ల 75 లక్షలతో పాలేరు లేక్ పార్క్ వద్ద సుందరీకరణ, 2 స్పీడ్ బోటింగ్, ఎకో రీసార్ట్ కాటేజీలు, రెస్టారెంట్ తదితర అభివృద్ధి పనులను, 5 కోట్ల 82 లక్షలతో నేలకొండపల్లి బౌద్ధ స్తూపం అభివృద్ధి, 10 కోట్లతో మధిర పెద్ద చెరువు, 10 కోట్లతో జమలాపురం ట్యాంక్, 9 కోట్ల రూపాయలతో మామునూరుపేట చెరువును మినీ ట్యాంక్ బండ్ గా అభివృద్ధి చేస్తూ లైటింగ్, బోటింగ్, పిల్లల ప్లే ఏరియా వంటి వసతులు కల్పిస్తూ పర్యాటక అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేశామని అన్నారు. యువత పరిశ్రమలు పెట్టేందుకు అన్ని విధాల సహకరిస్తూ అభివృద్ధికి తోడ్పాటు అందించి పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి రుణాలు, వసతులు కల్పిస్తున్నామన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లాలో అన్ని రంగాల్లో అభివృద్ధికి నిర్మాణాత్మకమైన రీతిలో సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో పాఠశాల విద్యార్థినీ విద్యార్థులచే నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను అలరించాయి. రైతు, డాక్టర్, పోలీసు, సైనిక సేవలను చక్కగా ఆవిష్కరిస్తూ కృష్ణప్రసాద్ మెమోరియల్ స్కూల్ బాలబాలికలు చేసిన సాంస్కృతిక ప్రదర్శన విశేషంగా ఆకట్టుకున్నది. స్వాతంత్ర్య సమర యోధులను గణతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా జిల్లా కలెక్టర్, సిపితో కలిసి ఘనంగా సన్మానించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ప్రభుత్వ శాఖల్లో విశిష్ట సేవలు అందించిన ఉద్యోగులకు ప్రశంసాపత్రాలు, ఫారెస్ట్ బీట్ అధికారులకు ప్రశంసాపత్రాలు, క్యాష్ అవార్డులను అందజేశారు. అనంతరం జిల్లా పౌర సరఫరాలు, జిల్లా గ్రామీణాభివృద్ధి, స్త్రీ, శిశు, దివ్యాంగుల, వయోజనుల సంక్షేమం, విద్య, గృహ నిర్మాణం, వైద్య ఆరోగ్య, వ్యవసాయ, టీజీఎన్పీడీసీఎల్, అటవీ శాఖ, నగరపాలక సంస్థ మెప్మా, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థల స్టాళ్లను సందర్శించి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిపి సునీల్ దత్, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, అదనపు collector doctor P Sreeja, municipal commissioner Abhishek Agastya, trainee collector Mrunal Shrestha, DFO Siddhartha Vikram Singh, అదనపు DCP Naresh Kumar, Prasad Rao, trainee SP, DRO M Rajeshwari, ఏసీపీలు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, పోలీస్, వివిధ శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఉద్యోగులు కలిసికట్టుగా పనిచేయాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజ అన్నారు. ఆదివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజ మాట్లాడుతూ, స్వాతంత్ర్యం సాధించుకున్న తర్వాత దేశం రాజ్యాంగాన్ని రచించుకుని జనవరి 26, 1950లో అమలులోకి తెచ్చుకుని ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా రూపుదిద్దుకుందని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కార లక్ష్యంగా అధికారులు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ఇటీవల సెప్టెంబర్ నెలలో కురిసిన అతి భారీ వర్షాల వల్ల వచ్చిన మున్నేరు వరదల్లో అధికారులు అద్భుతంగా పనిచేసి సాధారణ పరిస్థితికి తీసుకుని రావడంలో సఫలీకృతమయ్యారని, వరద సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి, సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలని, ప్రభుత్వ ప్రాధాన్య కార్యక్రమాలైన 4 కొత్త పథకాలు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల జారీతో పాటు 2 లక్షల రైతుల రుణమాఫీ, అభయహస్తం గ్యారంటీ పథకాలు, మహాలక్ష్మి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా, గృహజ్యోతి ఇటువంటి పథకాలు అర్హులందరికీ చేరాలని, ఇందిరా మహిళా శక్తి క్రింద మహిళలు ఆర్థికంగా ఎదిగే దిశగా దోహదపడుతూ అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని అదనపు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారిణి ఎం రాజేశ్వరి, కలెక్టరేట్ ఏఓఎన్ అరుణ, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
76వ భారత గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు, అధికారులకు, సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు కలెక్టర్ క్యాంపు కార్యాలయంలోని మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్యాంపు కార్యాలయ సిబ్బంది తదితరులు ఉన్నారు. రాష్ట్రంలో సంపదను సృష్టించి నిరుపేదలకు పంచడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక, ఇంధన శాఖల మంత్రి భట్టి విక్రమార్కమల్లు అన్నారు. ఆదివారం కొణిజర్ల మండలం చిన్నగోపతి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన 4 పథకాల ప్రారంభోత్సవ గ్రామసభలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక, ఇంధన శాఖల మంత్రి, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, వైరా ఎమ్మెల్యే రాందాస్ నాయక్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కమల్లు మాట్లాడుతూ, స్వాతంత్ర్యం వచ్చిన తరువాత రాజ్యాంగాన్ని తయారు చేసుకుని నేడు అమలు చేసుకున్న పవిత్రమైన రోజు అని, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉంటూ ప్రపంచంతో పోటీపడేలా ఎదిగేందుకు మన రాజ్యాంగం బలమైన పునాదులు వేసిందని అన్నారు. మన విధులు, జీవన విధానం, మనకు ఉన్న హక్కులు, సమాన అవకాశాలు కల్పిస్తూ భావస్వేచ్ఛకు సంపూర్ణ హక్కు కలిగిస్తూ భారత రాజ్యాంగం అమలు చేసుకున్నామని, ఇది మన జీవన విధానమని అన్నారు. పరపవిత్రమైన ఈ రోజు 4 నూతన పథకాలను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ 4 పథకాల క్రింద సంవత్సరానికి ప్రజలకు 45,000 కోట్లు అందించడం జరుగుతుందని అన్నారు. సాచురేషన్ పద్ధతిలో ప్రభుత్వ పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. గతంలో పాలకులు రైతు కూలీలు, పేదలకు ఇండ్ల గురించి ఆలోచన చేయలేదని అన్నారు. నేడు భూమి లేని రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయం, ఇండ్లు లేని చివరి పేద కుటుంబానికి ఇండ్లు ఇచ్చే వరకు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కొనసాగుతుందని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం క్రింద సంపద సృష్టించి పేదలకు పంచడమే లక్ష్యమని అన్నారు.
నాలుగు గోడల మధ్య లబ్ధిదారుల వివరాలు తయారు చేసే పద్ధతికి స్వస్తి చెప్పి గ్రామ సభలు నిర్వహించి పారదర్శకంగా ప్రజల మధ్యలో లబ్ధిదారులను ఎంపిక చేశామని అన్నారు. గ్రామ సభలలో ప్రాథమిక జాబితాలో పేర్లు రాని వారి దగ్గర దరఖాస్తులు తీసుకుని వాటిని కూడా విచారించి అర్హత ఉంటే పథకాలు అమలు చేస్తామని అన్నారు. పథకాల అమలు పట్ల కొంతమంది చేస్తున్న అసత్య ప్రచారాలు తిప్పికొట్టాలని, చివరి లబ్ధిదారుడు వరకు పథకాలు చేరతాయని అన్నారు. జనవరి 26న ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి సాచురేషన్ పద్ధతిలో పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. నేడు మంజూరు పత్రం ఇచ్చిన ప్రతి రైతుకు రైతు కూలీ బ్యాంకు ఖాతాలో సోమవారం నిధులు జమ అవుతాయని అన్నారు. గత పాలకులు ₹1,00,000 రుణమాఫీ చేయలేదని, తమ ప్రభుత్వం 2 లక్షల వరకు రుణాలను పూర్తి స్థాయిలో మాఫీ చేసి చూపించామని, సన్న రకం వడ్లకు 500 బోనస్ ఇచ్చామని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 40% డైట్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీలు పెంపు వంటి అనేక కార్యక్రమాలు అమలు చేశామని అన్నారు. మహిళలు ఆర్థికంగా స్థిరపడేందుకు పూర్తి సహకారం అందిస్తున్నామని, మహిళా సంఘాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 1000 మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రణాళికలు తయారు చేశామని, ప్రభుత్వంలో అవకాశమున్న ప్రతి చోట మహిళలకు ఆదాయం లభించేలా చర్యలు చేపట్టామని అన్నారు. త్వరలోనే రేషన్ కార్డుదారులకు ఉచితంగా సన్నరకం బియ్యం సరఫరా చేస్తామని అన్నారు. గతంలో ఉన్న రైతు బంధు బకాయిలు కూడా ప్రజాప్రభుత్వమే చెల్లించిందని, రైతులకు ఉచిత విద్యుత్ క్రింద విద్యుత్ సంస్థలకు 12,000 కోట్ల రూపాయలు చెల్లిస్తున్నామని అన్నారు. ప్రజా సంపదకు కస్టోడియన్గా ఉంటూ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం మాత్రమే దానిని వినియోగిస్తామని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ khammam జిల్లాలో ధాన్యం కొనుగోలు చివరి దశకు చేరిందని, 586 కోట్లతో సన్నరకం ధాన్యం కొనుగోలు చేశామని, 138 కోట్ల రూపాయలు రైతులకు బోనస్ చెల్లించామని అన్నారు. భూసార పరీక్షల దగ్గర నుంచి ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటూ రైతు ఆదాయం పెంచేందుకు కృషి చేస్తున్నామని, కూరగాయల, ఆయిల్ పామ్ సాగు పెంపుకు కృషి చేస్తున్నామని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించామని అన్నారు. అభయహస్తం గ్యారంటీ పథకాలు, ఉచిత విద్యుత్, బస్సు ప్రయాణం మన జిల్లాలో విజయవంతంగా అమలు చేశామని అన్నారు. ప్రజలలో ఉన్న డిమాండ్ మేరకు నూతనంగా 4 పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. ప్రతి పథకం చివరి లబ్ధిదారుడి వరకు పథకాలు చేరే వరకు చర్యలు తీసుకుంటామని అన్నారు. గ్రామ సభలలో చర్చించి పారదర్శకంగా పథకాలు అమలు అవుతున్నాయని అన్నారు. వైరా ఎమ్మెల్యే రాందాస్ నాయక్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అతలాకుతలం చేసినప్పటికీ ఆర్థిక పరిస్థితులను బాగు చేసుకుంటూ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2 లక్షల రుణమాఫీ పూర్తి చేశామని అన్నారు. ప్రభుత్వం అమలు చేసే పథకాలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతాయని, ఇప్పుడు పథకాలు రానివారు ఎవరు ఆందోళన చెందాల్సిన పనిలేదని, దరఖాస్తు చేసుకుంటే విచారించి అర్హత ఉంటే తప్పనిసరిగా అమలు చేస్తామని అన్నారు. వ్యవసాయ సాగుకు యోగ్యమైన భూమి గుర్తించి గ్రామంలో గ్రామసభ ద్వారా ఆమోదించుకుని రైతులకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అర్హులను ప్రాథమికంగా ఎంపిక చేయడం జరిగిందని, అర్హులకు పథకాల వర్తింపు నిరంతరాయంగా కొనసాగుతుందని, ఎటువంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని అన్నారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు.
ఈ సమావేశంలో Khammam CP Sunil Dutt, Khammam RDO Narasimharao, DLPO Rambabu, MPDO, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రఘునాథపాలెం మండలాన్ని ఆదర్శమండలంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఆదివారం రఘునాథపాలెం మండలం మల్లెపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన 4 పథకాల ప్రారంభోత్సవ గ్రామసభలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, పోలీస్ కమిషనర్ సునీల్ దత్లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ఆర్థికంగా బలంగా ఉన్న వారికి కాకుండా పేద ప్రజలకు చేరాలనేది ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అర్హత కలిగిన ఏ ఒక్క వ్యక్తికి పథకం రాకుండా ఉండవద్దని, అదే సమయంలో అనర్హులకు చేరవద్దని, గ్రామ సభల ద్వారా పారదర్శకంగా అర్హుల ఎంపిక జరగాలని అన్నారు. మన జిల్లాలో కష్టపడి పనిచేసే అధికారులు ఉన్నారని, ప్రభుత్వ ఆదేశాలను అమలు చేసేందుకు అర్ధరాత్రి వరకు కలెక్టర్, పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో అధికారులు, ప్రభుత్వ సిబ్బంది, పోలీసులు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని అన్నారు. పంచాయతీ కార్యదర్శి నుంచి కలెక్టర్ వరకు సక్రమంగా పనిచేస్తున్నారని, khammam జిల్లాకు మంచి పేరు ఉందని, ఆ పేరు నిలబెట్టుకోవాలని అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడే నాటికి రాష్ట్ర ఖజానాలో నిధులు లేవని, ప్రభుత్వం అందించే నిధులను జాగ్రత్తగా వినియోగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. నెలకు 350 కోట్లు ఖర్చు చేస్తూ మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించామని అన్నారు. గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకు సరఫరా చేస్తున్నామని, పేదల గృహాలకు నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా జరుగుతుందని, పేదలకు అనారోగ్య సమస్య వస్తే ఆరోగ్యశ్రీ క్రింద 10 లక్షల వరకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందుతుందని అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా పవిత్రమైన రోజు 4 పథకాలను ప్రారంభిస్తున్నామని అన్నారు. రాష్ట్రంలోని ప్రతి మండలంలో ఒక గ్రామంలో ముందస్తుగా పథకాలు అమలు అవుతున్నాయని అన్నారు. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పెండింగ్లో ఉన్న రైతు భరోసా నిధులు 7,600 కోట్లు విడుదల చేశామని మంత్రి తెలిపారు. రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ కింద ప్రభుత్వం 21,000 కోట్లు చెల్లించిందని అన్నారు. రైతు భరోసా పథకం క్రింద ఎకరానికి 12,000 చొప్పున వ్యవసాయ యోగ్యమైన ప్రతి భూమికి ఆర్థిక సహాయం అందిస్తున్నామని అన్నారు. ఈ గ్రామంలో 193 మంది రైతులకు ఎకరానికి 6,000 రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ అవుతాయని అన్నారు. గ్రామ సభలలో వచ్చిన దరఖాస్తులను 4 రోజులలో స్క్రూటినీ చేసి అర్హులకు లబ్ధి చేకూరేలా చర్యలు చేపడతామని అన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇండ్లు అందిస్తున్నామని, మొదటి దశలో గుడిసెలో ఉండే పేదలకు ఇస్తామని, ఇంటి నిర్మాణం కోసం 5 లక్షలు అందిస్తున్నామని అన్నారు. భూమిలేని ఉపాధి హామీ కూలీలు 20 రోజులు పనిచేస్తే సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయం అందిస్తున్నామని అన్నారు. రేషన్ కార్డులకు సన్నరకం బియ్యం సరఫరా చేస్తామని అన్నారు. సన్నరకం ధాన్యం పండించిన రైతులకు క్వింటాలుకు 500 బోనస్ ఇచ్చామని, మన జిల్లాలో 150 కోట్లు బోనస్ ఇచ్చామని అన్నారు. కలెక్టర్ ఏం తింటున్నారో పేదలు అదే బియ్యం తినాలని, పేదలకు ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం అందిస్తామని అన్నారు. సంక్షేమ పథకాల కోసం ఎన్ని వేల కోట్ల ఖర్చు జరిగినా సీఎం రేవంత్ నాయకత్వంలో ప్రజాప్రభుత్వం భరిస్తుందని, మొదటి సంవత్సరంలో రైతుల సంక్షేమానికి 40,000 కోట్ల పైగా ఖర్చు చేశామని అన్నారు. త్వరలో రైతుల పొలాలకు ప్రభుత్వం ప్రీమియం చెల్లించి పంట బీమా పథకం అమలు చేస్తామని అన్నారు. కొణిజర్లలో ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ చివరి దశకు చేరుకుంటుందని, ఉగాది నాటికి పూర్తి చేసుకుంటే రైతులకు ఉపయోగపడుతుందని అన్నారు. ఆయిల్ పామ్ పంట టన్నుకు 20,500 ధర ఉందని, సంవత్సరానికి మనకు 1.5 లక్షల నుంచి 2 లక్షల ఆదాయం వస్తుందని అన్నారు. రైతుల ఆయిల్ పామ్ పంట సాగు చేయాలని అన్నారు. రఘునాథపాలెం మండలంలో మంచుకొండ ఎత్తిపోతల పథకం ఉగాది నాటికి పూర్తి చేయాలని, మండల రైతాంగం పైప్ లైన్ పనులకు ఎక్కడ ఆటంకం కలిగించవద్దని అన్నారు.
గోదావరి జలాలు khammam జిల్లాకు తీసుకుని వస్తామని అన్నారు. ఈ మండలంలో విద్యకు సంబంధించి మంచి విద్యాసంస్థలు ఏర్పాటు చేశామని, పిల్లలను బాగా చదివించుకోవాలని, ఆదర్శ మండలంగా రఘునాథపాలెంను తీర్చిదిద్దాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మహిళా సంఘాల ద్వారా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలల్లో 38 కోట్లతో మౌలిక సదుపాయాల కల్పన పనులు చేపట్టామని అన్నారు. 34 ప్రభుత్వ పాఠశాలల్లో We Can Learn programme క్రింద స్పోకెన్ ఇంగ్లీష్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. జూన్ లోపు నూతన వైద్య కళాశాల పూర్తి చేసుకుని కొత్త బ్యాచ్ ప్రారంభిస్తామని అన్నారు. అభయహస్తం గ్యారంటీ పథకాలు, ఉచిత విద్యుత్, బస్సు ప్రయాణం మన జిల్లాలో విజయవంతంగా అమలు చేశామని అన్నారు. నూతనంగా 4 పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. గ్రామ సభలలో చర్చించి పారదర్శకంగా పథకాలు అమలు అవుతున్నాయని అన్నారు. ప్రతి పథకం చివరి లబ్ధిదారుడి వరకు పథకాలు చేరే వరకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు collector doctor P Sreeja, ZP CEO Deeksha Raina, DRDO Sanyasaiah, DCSO Chandan Kumar, జిల్లా వ్యవసాయ అధికారి పుల్లయ్య, అదనపు DCP Prasadarao, deputy CEO Nagapadmaja, Khammam RDO Narasimharao, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
66.33 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపడుతున్న మంచుకొండ ఎత్తిపోతల పథకం పైప్ లైన్ నిర్మాణ పనులను రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, పోలీస్ కమిషనర్ సునీల్ దత్లతో కలిసి రఘునాథపాలెం మండలం గడ్డికుంటతండా గ్రామం వద్ద ఆదివారం పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి స్థానిక రైతులతో మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో అధికంగా ఆయకట్టు సాగు పనులకు ప్రాధాన్యత కల్పిస్తూ మంచుకొండ ఎత్తిపోతల పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. కొత్త పనులను చేపట్టి ప్రతి ఎకరానికి సాగునీరు సరఫరా చేసే లక్ష్యంతో పనిచేస్తున్నామని అన్నారు. రైతులు సహకారం ఇచ్చి పైప్ లైన్ వేయడానికి ఎంత త్వరగా ముందుకు వస్తే రాబోయే వానాకాలం పంట సీజన్ నుంచి మంచుకొండ ఎత్తిపోతల పథకం క్రింద సాగు నీరు సరఫరా చేస్తామని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఎస్ఈఎం వెంకటేశ్వర్లు, khammam ఆర్డీఓ నరసింహారావు, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ క్రమపద్ధతిలో అమలు చేస్తామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి, ఉమ్మడి khammam జిల్లా ఇన్ఛార్జీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆదివారం మంత్రి ముదిగొండ మండలం ఖానాపూర్ గ్రామంలో నిర్వహించిన నూతన పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజ, శిక్షణ సహాయ కలెక్టర్ మృణాల్ శ్రేష్ఠలతో కలిసి పాల్గొన్నారు. గ్రామంలోని వివిధ పథకాల లబ్ధిదారులతో మంత్రి నేరుగా మాట్లాడుతూ వారికి వచ్చే లబ్ధి వివరాలను వివరించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చే దిశగా ప్రజాప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించిందని అన్నారు. గతంలో పేదలకు పని కల్పించేందుకు చట్టబద్ధతను కల్పిస్తూ ఉపాధి హామీ పథకాన్ని తమ ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, ఆ నిరుపేద భూమి లేని లబ్ధిదారులకు నేడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా క్రింద 12,000 సంవత్సరానికి సహాయం అందించేందుకు నూతన పథకాన్ని ప్రారంభిస్తున్నామని అన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 13 నెలల నుంచి మాత్రమే ప్రజలు కొంతమేర సంతోషంగా ఉన్నారని, ప్రజాప్రభుత్వం రాగానే 21,000 కోట్ల రైతుల రుణమాఫీ, ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 గ్యాస్ సిలిండర్, యువత కోసం ప్రభుత్వం ఖాళీల భర్తీ, నైపుణ్యత అందించేందుకు స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు వంటి అనేక కార్యక్రమాలు అమలు చేశామని అన్నారు. ఖానాపూర్ వంటి చిన్న గ్రామంలో నూతనంగా 107 ఇందిరమ్మ ఇండ్లు, 32 నూతన రేషన్ కార్డులు, 144 మంది రైతులకు రైతు భరోసా, 35 మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేస్తున్నామని అన్నారు.
ఉగాది నుంచి రేషన్ కార్డు లబ్ధిదారులకు సన్న బియ్యం ప్రతి మనిషికి 6 కిలోలు ఉచితంగా సరఫరా చేస్తామని అన్నారు. కిరాయి ఇండ్లలో ఉంటున్న పేదల ఇబ్బందులను తొలగించేందుకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ఉపయోగపడుతుందని, 4 దశలలో 5 లక్షల సహాయం వస్తుందని, ఈ డబ్బును సరిగ్గా వినియోగిస్తూ మంచి ఇండ్లు కట్టుకోవాలని, ఇంటి నిర్మాణంలో అవసరమైన సలహాలు, సూచనలు ప్రభుత్వ అధికారులు, ఇంజనీర్లు అందిస్తారని మంత్రి తెలిపారు. గతంలో వైఎస్సార్ హయాంలో పూర్తి స్థాయిలో పేదలకు ఇల్లు నిర్మించామని, నేడు అదే తీరులో గ్రామాలలో ఇండ్ల నిర్మాణాలు జరుగుతున్నాయని అన్నారు. రైతు భరోసా నిధులు అందిస్తున్నామని, రేపటి నుంచి నిధులు బ్యాంకులలో పడతాయని అన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు ఎకరానికి 15,000 పెట్టుబడి సహాయం అందిస్తామని అన్నారు. పెండింగ్ రుణమాఫీ సైతం త్వరలో పూర్తి చేస్తామని అన్నారు. పేదలు ఆకలితో ఉండవద్దని చెప్పి సోనియాగాంధీ మార్గదర్శకత్వంలో స్వర్గీయ మన్మోహన్ సింగ్ పార్లమెంట్లో చట్టం పాస్ చేసి ఉపాధి హామీ కూలీ పథకాన్ని ప్రవేశపెట్టారని, నేడు ప్రజాప్రభుత్వం కూలీలకు సంవత్సరానికి 12,000 చొప్పున నేడు మొదటి విడత 6,000 పంపిణీ చేశామని అన్నారు. సంక్షేమ పథకాలు పారదర్శకంగా అమలు చేస్తున్నామని, ప్రజలకు ఆసరాగా ఉండేందుకు నేడు 4 పథకాలు ప్రారంభిస్తున్నామని, భవిష్యత్తులో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా చర్యలు చేపడతామని అన్నారు. కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజ మాట్లాడుతూ వ్యవసాయ సాగుకు యోగ్యమైన భూమి గుర్తించి గ్రామంలో గ్రామ సభ ద్వారా ఆమోదించుకుని 144 మంది రైతులకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా క్రింద 35 మంది, 32 నూతన రేషన్ కార్డుల 107 మందికి ఇందిరమ్మ ఇండ్లు అర్హులను ప్రాథమికంగా ఎంపిక చేయడం జరిగిందని, అర్హులకు పథకాల వర్తింపు నిరంతరాయంగా కొనసాగుతుందని, ఎటువంటి ఆందోళనకు గురికావాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, జిల్లా పంచాయతీ అధికారిణి ఆశాలత, మండల ప్రత్యేక అధికారిణి, గిరిజన సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విజయలక్ష్మి, ముదిగొండ మండల తహసీల్దార్ సునీత ఎలిజబెత్, ఎంపీడీఓ శ్రీధర్ స్వామి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
khammam జిల్లాలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను ఇప్పించి రాష్ట్రానికి khammam జిల్లాను రోల్ మోడల్గా నిలిపేందుకు కృషి చేస్తానని రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. khammam నియోజకవర్గంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన 3 జర్నలిస్టుల ప్రతినిధులు స్తంభాద్రి జర్నలిస్టు హౌసింగ్ సొసైటీ ఆధ్వర్యంలో ఆదివారం khammam నగరంలో ప్రజాభవనంలో ఉప ముఖ్యమంత్రి భట్టిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. గత ప్రభుత్వం khammam నియోజకవర్గ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను కేటాయిస్తూ జీవో జారీ చేయడంతో పాటు స్థలాన్ని కూడా కేటాయించిందని, సొసైటీ స్థలాన్ని అప్పగించేందుకు ప్రభుత్వ యంత్రాంగం నుంచి అంతా సిద్ధమైన తరుణంలో రాష్ట్రాన్ని సాకుగా చూపించి khammam లో నిలిపివేశారని జర్నలిస్టు సంఘాల ప్రతినిధులు భట్టికి వివరించారు. తాము ప్రభుత్వ మార్కెట్ విలువకే భూమిని కొనుగోళ్లు చేస్తున్నందున khammam సొసైటీకి సుప్రీంకోర్టు తీర్పు వర్తించదని స్పష్టం చేశారు. దీనికి స్పందించిన భట్టి నిబంధనల ప్రకారం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను అప్పగించి khammam జిల్లాను రాష్ట్రానికి ఆదర్శంగా నిలుపుతామన్నారు. khammam నగరం khammam జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను ఇప్పించడం నా బాధ్యత, తుమ్మల. khammam నియోజకవర్గం పరిధిలో పనిచేసే జర్నలిస్టులకు స్థానిక ఎమ్మెల్యేగా, మంత్రిగా ఇళ్ల స్థలాలను ఇప్పించడం తన బాధ్యత అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. రఘునాథపాలెం మండలం మల్లపల్లి గ్రామంలో ఆదివారం జరిగిన ప్రజాపాలన సభ అనంతరం 3 జర్నలిస్టుల సంఘాల ప్రతినిధులు, స్తంభాద్రి హౌజింగ్ సొసైటీ ప్రతినిధులు మంత్రి తుమ్మలను కలిసి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యపై వినతి పత్రాన్ని అందించగా పై విధంగా స్పందించారు. తాను అధికారులతో మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకుని మీ సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఎవ్వరూ కూడా ఆందోళన చెందవద్దని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఈ సమస్యను పరిష్కరించే బాధ్యతను తాను తీసుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. ఇద్దరు మంత్రులను కలిసిన వారిలో టీయూడబ్ల్యూజే, ఐజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామ్నారాయణ, జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు, టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ జిల్లా కార్యదర్శి చిర్రారవి, స్తంభాద్రి హౌసింగ్ సొసైటీ అధ్యక్షులు కనకం సైదులు, కార్యదర్శి బొల్లం శ్రీనివాస్, ఉపాధ్యక్షులు మేసాపాపారావు, కోశాధికారి why Sambasivarao, senior పాత్రికేయులు నలజాల వెంకట్రావు, మాటేటి వేణుగోపాల్, ఈనాడు లింగయ్య, మోహినుద్దీన్, మామిడాల భూపాల్రావు, తాళ్లూరి మురళీకృష్ణ, సాక్షి మహేందర్, జనతా శివ, జనార్దనాచారి, నామ పురుషోత్తం కళ్యాణ్, పసుపులేటి సత్యనారాయణ, ఉషోదయం శ్రీనివాస్, వేణుగోపాల్, మేడి రమేష్, ప్రశాంత్ రెడ్డి, రజనీకాంత్, రమేష్ బాబు, రాంబాబు, జగదీష్, గోసుల నాగేశ్వరరావు, ఫెడరేషన్ రవి తదితరులు పాల్గొన్నారు. Hello Khammam city upload చేసే వీడియోలను చూడటానికి హలో khammam సిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి. నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.